హాయ్ అండి అందరికీ, రాజేశ్వరి టాక్ ఛానల్ అమ్మ చెప్పే నీతి కథలకు స్వాగతం. ఈరోజు కథ పేరు మూడు చేపలు. అనగనగా ఒక ఊరిలో పెద్ద చెరువు ఉండేది. అందులో చాలా చేపలు నివసిస్తూ ఉండేవి. కానీ మూడు చేపలు మాత్రం స్నేహంగా కలిసిమెలిసి ఉండేవి. కొన్ని రోజుల తర్వాత ఆ ఊరిలో వానలు కురవటం తగ్గిపోయినాయి. తగ్గిపోతే అందులో చెరువులో ఉన్న నీళ్ళన్నీ మెల్లమెల్లగా తగ్గిపోతూ వచ్చినాయి. దాంతో దాంట్లో ఉన్న చేపలన్నీ, అయ్యో ఇందులో ఉన్న నీళ్ళన్నీ తగ్గిపోతున్నాయి, మనం వేరే చెరువులోకి వెళ్ళిపోదామని కొన్ని చేపలు నిదానంగా పక్కనే ఉన్న వేరే చెరువులోకి, కాలువలో నుంచి పెద్ద చెరువులోకి వెళ్ళిపోతున్నాయి. అప్పుడు ఈ మూడు చేపలు ఉన్నాయి కదా, అందులో మొదటి చేప చెప్పింది, ఈ సంవత్సరం వానలు తక్కువగా కురుస్తున్నాయి కదా, కురవటం వలన ఎండలు ఎక్కువైపోయి, వానలు తక్కువగా కురవటం వలన ఎండలు ఎక్కువైపోయి చెరువులో ఉన్న నీరంతా ఇంకిపోతుంది కదా, మనం ఈ చెరువులోంచి వేరే చెరువులోకి వెళ్ళిపోదాం, నీరు మొత్తం ఇంకిపోయింది అనుకో జాలర్లు వచ్చి చేపలన్నింటినీ పట్టుకెళ్ళిపోతారు, కాబట్టి మనం ముందే వేరే చెరువులోకి వెళ్ళిపోదాం అని మొదటి చేప చెప్పింది.
జడేస్తారా?
కానీ అందులో రెండో చేప ఏమందంటే, చెరువు బాగా ఎండిపోయినప్పుడు కదా మనం ఆలోచించేది, ఇప్పుడు ఎందుకు భయపడదాం అంది.
అమ్మ ఇక్కడ వద్దు, రెడ్ కలర్లో మాట్లాడు.
దానిలో మూడో చేప అంది, చెరువు ఎండిపోయి జాలర్లు వచ్చినప్పుడు కదా అప్పుడు
ఏమి కదలట్లేదు అంటే అసలు.
అది ఇంగ్లీష్లో నచ్చిందా?
ఆలోచిస్తాంలే అంది. అలా మూడు చేపలు అనుకున్నాయి. కానీ అందులోని మొదటి చేప ముందు చూపుతో ఆలోచించి నిదానంగా పక్కనే ఉన్న కాలువలో నుంచి పెద్ద చెరువులోకి వెళ్ళిపోయింది.
ఇంగ్లీష్లో
కానీ ఈ రెండు చేపలు మాత్రం అందులో అలానే ఉండిపోయినాయి, ఆపదొచ్చినప్పుడు చూసుకుందాంలే అని ఉండిపోవటం మూలంగా కొన్ని రోజులకు ఆ చెరువులో ఉన్న నీరు మొత్తం ఎండిపోయింది.
అమ్మ ఇదిగో నువ్వు నువ్వు తీసుకోకపోతే నేను కూడా నేను
నీరు మొత్తం ఎండిపోవటం మూలంగా చేపలన్నీ బయటకు కనిపిస్తూ ఉన్నాయి. అప్పుడు అటుగా వచ్చిన జాలర్లు, ఇందులో నీరు బాగా త్వరగా ఎండిపోయింది కాబట్టి ఇందులో ఉన్న చేపలను పట్టుకెళ్ళిపోదాం అనుకున్నారు.
అమ్మ అన్ని పొద్దున్న ఫ్రిడ్జ్లో పెట్టేసి వచ్చాను.
సరే వద్దా?
అప్పుడు దానిలో ఉన్న రెండో చేపకు ఆలోచన వచ్చింది, అయ్యో నిజమే కదా, మొదటి చేప చెప్పినట్లు మనం ముందే వెళ్ళిపోయి ఉంటే బాగుండేది, సర్లే ఇప్పుడైనా ఏదో ఒక ఉపాయం ఆలోచించి ఇక్కడి నుంచి తప్పించుకుందాం అనుకుంది.
ఇల్లు ఉండదు.
అనుకుని ఆ చేప ఏం చేసింది, రెండో చేప చచ్చిపోయినట్లు పక్కన పడిపోయింది. పడిపోయి ఉంటే ఆ జాలర్లు చేపలు పట్టుకోవడానికి వచ్చారు. అన్ని చేపలను పట్టుకుంటున్నారు. పట్టుకుంటా ఉండగా రెండో చేపను పట్టుకున్నా, అయ్యో ఇది ముందే చచ్చిపోయిందే, బాగోదేమో, వాసన వచ్చేస్తుందని ఆ చేపని దూరంగా ఇసేశారు. ఇసేయటంతో దాని టైం బాగుండి అది వెళ్ళి పక్క చెరువులో పడిపోయి బతికిపోయింది.
తను జీబ్రా
అది చచ్చిపోయినట్టు నటించింది కానీ నిజంగా చనిపోలేదు కదా.
జీబ్రా
కాబట్టి పక్క చెరువులోకి పడంగానే దాన్ని పక్క చెరువులో నుంచి బయటికి వెళ్ళిపోయింది.
ఎవరో చెప్పనా,
తర్వాత మూడో చేప, అది ఇంకా ఎటూ తప్పించుకోవడానికి లేదు. ఎందుకంటే నీళ్ళు మొత్తం బాగా ఎండిపోయినాయి, జాలర్లేమో పట్టుకోవడానికి రెడీగా ఉన్నారు. అది అప్పుడు కూడా దానికి ఆలోచన రావటం లేదు. ఎందుకంటే అది ఎప్పుడు ముందుగా జరిగే దాని గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. కాబట్టి ఆ చేపను జాలర్లు పట్టుకుని శుభ్రంగా ఇంటికి తీసుకెళ్ళిపోయి కూర వండేసుకున్నారు. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది? ఈ కథలోని నీతి ఏంటంటే, అపాయం వచ్చాక ఆలోచించే కంటే అపాయం వస్తుంది అని తెలిసినప్పుడు దాని గురించి ముందు జాగ్రత్త పడటం మూలంగా మనం అపాయం నుంచి బయటికి రాగలుగుతాం. లేదంటే ఆ మూడు చేపల్లోని మూడో చేపలాగా అపాయం వచ్చే వరకు కూర్చుని ఉంటే అపాయంలో మనం మునిగిపోయి ఇలానే మూడో చేపలాగా అయిపోతాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ.
ఏయ్, ఏంటి గేదె ఎక్కువ ఎటకారం ఆడుతున్నావు ఏంటని?
బాయ్.